Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన Ambica sareesకి అయితే వచ్చేసాము, కొత్తపేట గుంటూరు వాళ్ళ దగ్గరికి. సో చూస్తున్నారా, ఇవన్నీ కూడా ఏంటంటే మెత్త మెత్తగా మంచిగా ఉండే జార్జెట్ అనమాట. అన్నీ కూడా ఫోర్ మీటర్స్ ఏకండి bit.
Full bit.
Okay, full bit. So చూసుకోండి, చాలా బాగుంది కలెక్షన్. బర్డ్స్ వ్యూతో కూడా అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ బార్డర్ కూడా మంచిగా జెరీ లైన్స్ అది వస్తుంది. సో చాలా బాగున్నాయండి. ఇందులో మనకి అస్త జెరీ ఉంది, జార్జెట్ ఉంది, అంతా కూడా సో వావ్ డిజిటల్స్ కూడా ఉన్నాయండి. ఇగో అసలు భలే ఉంటాయి తెలుసా ఇవి.
అన్నీ వస్తాయి, డిజిటల్స్ అన్నీ వస్తాయి.
అదే చాలా బాగుందండి ఇది అయితే. మనకి ఎంతకి ఇస్తున్నారు? వంద రూపాయలు అనుకుంటున్నారా? కాదండి, ఓన్లీ సెవెంటీ నైన్ రూపీస్ అండి. మీరు వింటున్నది నిజమే. చక్కగా ఫోర్ మీటర్స్ ఏకండి బిట్ కలిపేసి మీకు డెబ్బై తొమ్మిది రూపాయలకి ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోకండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసుకోండి. నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి. ఇగో gap border style, floral concept, ఇలా ఎవరికి ఎన్ని కావాలన్నా ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో కట్ సారీస్ కానీ కట్ బిట్స్ కానీ ఇట్లా మనకి four meter three meters, so ఏవి కావాలంటే వాటి కోసం మీరు రావాల్సిన షాప్ మన Ambica saree's వాళ్ళ షాప్, కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ అపోజిట్ రోడ్లోనే మనకి సాయికృష్ణ కాంప్లెక్స్ అయితే ఉంటుంది. అందులో థర్డ్ షటర్ అండి, కుడి చేతి పక్కన. అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, మీకు ఇస్తున్నాను కదా ఆల్రెడీ. మనకి ఇక్కడ కలెక్షన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో దాని పైనుంచి కలెక్షన్ ఎండింగ్ వరకు కూడా మీకు షాప్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది అయితే ఇస్తాను. పేరు పెట్టి మరి Ambica saree's అని పేరు ఉంటుంది, అట్లాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా వస్తుంది అనమాట. అండ్ చక్క సిక్స్టీ నైన్ సెవెంటీ నైనే తక్కువ అనుకున్నాం.
సిక్స్టీ నైన్ పెట్టండి, లేకపోతే వేసేయండి, ఎందుకు క్లియరెన్స్ సేల్ ఆఫర్.
అది ఓకే, అదిగో ఇంకా ఆఫర్లో ఆఫర్ అండి. అరవై తొమ్మిది, డెబ్బై తొమ్మిది కూడా కాదు, ఓన్లీ అరవై తొమ్మిది రూపాయలు.
అరవై తొమ్మిది. ఇంకా నో బార్గింగ్, హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఒకటే కాస్ట్, ఇంకా
సో ఓకే, ఇంకా ఆల్రెడీ కోసేశారు. సో ఇంకా కొయ్యడానికి కూడా ఏం లేదండి.
ఏం లేదు.
ఓన్లీ సిక్స్టీ నైన్ అట. నేను సెవెంటీ నైన్ అవ్వకయ్యా కానీ కాదు, సిక్స్టీ నైన్కే ఇచ్చేస్తున్నారు. సో మిస్ అవ్వకండి ఆడపిల్లలు, చూసుకోండి చక్కగా. కాలేజెస్ స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయండి. ఫోర్ మీటర్స్కి మనకి అంబ్రిల్లా ఫ్రాక్ లాగా వచ్చేస్తుంది ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వాళ్ళకి చక్కగా. అదే పెద్దవాళ్ళకైతే మనకి అంబ్రిల్లా టాప్ వస్తుంది. ఇంక నేను చెప్పేది ఏముంది, ఆల్రెడీ ఇక్కడ నుంచి మనం షేర్ చేసే కలెక్షన్ అందరూ కూడా ఆల్రెడీ ఆ దీంట్లోనే ఉంటారు, స్టిచ్చింగ్ మైండ్లోని. సో చూసి కొంచెం ఫాస్ట్గా వచ్చేయండి. కానీ అరవై తొమ్మిదికే ఇచ్చేస్తున్నారు మనకి, డెబ్బై తొమ్మిది కూడా కాదు, ఓన్లీ సిక్స్టీ నైన్.
ఇగో ఫుల్ ఫ్లోరల్స్‌లోని ఏకండి ఫోర్ మీటర్స్ బిట్ అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి. తులిప్స్ లీఫ్ డిజైన్ చాలా బాగుంది.
ఫుల్ ఫ్లోరల్ అసలు అసలు ఏం లేదు, సూపర్ ఉంది.
బాగుందండి. మొత్తం floral design. అసలు ఇంకా బట్ట అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. రఫ్ అండ్ టఫ్ అనమాట. హాస్టల్లో ఉండే వాళ్ళకి చక్కగా ఈ ఫ్యాబ్రిక్తో మీకు స్టిచ్ చేసి ఇచ్చేసారు అనుకోండి, వాళ్ళకి వాషింగ్ ఈజీగా ఉంటుంది. దట్టు బండకేసి బాదిన ఫ్యాబ్రిక్ అయితే ఏం అవ్వదు అనమాట. ఇంకా రఫ్ అండ్ టఫ్ బిట్, ఏకండి బిట్, అది కూడా వినండి, full four metre bit.
మనం మూడు మీటర్లే ఇచ్చాం మేడం ఆ రేటుకి, నాలుగు ఇస్తున్నా ఇప్పుడు నీకు.
అవును కదా! ఆ! మూడు మీటర్లే మనం పెట్టాం.
మూడు మీటర్లే ఇచ్చాం.
అలాంటిది ఇప్పుడు ఫోర్ మీటర్స్ కూడా సిక్స్టీ నైనే. నేను సెవెంటీ నైనే తక్కువండి అన్నా. మళ్ళీ అతనేమో సిక్స్టీ నైన్‌కి కూడా ఇచ్చేస్తున్నా. అంటే ఇంకా క్లియరెన్స్ అనమాట ఇంకా. అంటే ఫోర్ మీటర్ బిట్స్ ఇవన్నీ అయిపోయాయనుకో ఇంకా మళ్ళీ వేరేగా తీసుకొస్తారు. చూడండి అసలు ఎంత బాగుందో సాటిన్ షైనింగ్ అది.
సూపర్ ఉంది పీస్ అసలు.
అసలు ఓనీకి అయితే ఇంకా బావుంటది. ఇంకా బిట్ కూడా మిగులుతది బ్లౌజ్.
మొత్తం ఫ్లోరలే మేడం, తీసుకోండి, మొత్తం ఫ్లోరల్స్ ఏదైనా సరే.
ఇదిగో. ఇచ్చేయండి అసలు. మాటలు లేవు. ఇంకా కలెక్షన్ చూడాల్సిందే అసలు. దేనికదే హైలైట్ ఉంది. ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్‌గా ఫ్లోరల్స్‌లోనే భలే డిఫరెంట్ స్టైల్స్. అంటే బంచ్ ఆఫ్ అని, సో బొకే డిజైన్ అలా చాలా డిఫరెంట్‌గా అయితే ఇచ్చారు. ఎన్నైనా తీసుకోండి, ఇంకొకటే రేట్ అండి. మళ్ళీ బార్గెన్ చేయకండి. ఇంకా ఆల్రెడీ తగ్గించి ఇచ్చేసారు. మళ్ళీ హోల్‌సేల్ అండి, రిటైల్ అండి అనొద్దు దయచేసి. అంటే మీకు ఎలా అయినా ఇస్తారు. మొత్తం కావాలన్నా తీసేసుకోండి. లేదా ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు కానీ రేట్ అయితే ఇంకొకటే రేట్ అనమాట.
ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మళ్ళీ షిప్పింగ్ చెప్పలేదంటారు. షిప్పింగ్ అనేది దేనికైనా ఎక్స్ట్రా ఉంటది. వీళ్ళు ఇచ్చేదే తక్కువ రేటు.
ఉంది మేడం, సూపర్ ఉంది మేడం.
ఇది కూడా చూడండి అసలు భలే ఉంది. మంచి లైట్ స్వీట్ కలర్ అనమాట అసలు. నిజంగా సూపర్ కలెక్షన్ అండి. మిస్ అవ్వకండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ రాదు. సో that ఇప్పుడు ఆఫర్‌లో ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇంకా అస్సలు వదులుకోకండి. ఫాస్ట్‌గా తీసేసుకోండి. టైలర్స్‌కి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే అద్భుతమైన అవకాశం అనమాట ఇది మనకి. సో ఇప్పుడు స్కూల్స్ కూడా రీఓపెన్ అయిపోయింది. హ్యాపీగా ఫ్రాక్స్ కానీ, అంబ్రిల్లా టాప్స్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. దట్టు తక్కువ బడ్జెట్‌లో. మనం ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టేసి ఇప్పుడు ఫ్యాబ్రిక్ షాప్‌కి వెళ్ళి మీటర్ వైజ్ తీసుకోవాలంటే ఎక్కువ డబ్బులు అవుతాయి. అదే ఇలా అనుకోండి మనకి ఆఫర్‌లోని వీళ్ళు ఏంటంటే లాట్స్ లాట్స్ తెచ్చేస్తారు. సో మనకి కూడా తక్కువ బడ్జెట్‌గా ఇస్తారు. తక్కువ రేట్లో వస్తాయి. బట్ ఫ్యాబ్రిక్ మట్టుకు సూపర్. ఏదో తక్కువ కాస్ట్‌కి ఇచ్చారు కదా ఫ్యాబ్రిక్ బాగోదు అలా ఏ ఎందుకంటే ఇక్కడ నుంచి మనం ఆల్రెడీ దాదాపు ఒక సంవత్సరంన్నర నుంచి వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాం. సో ఇంతవరకు కూడా ఏది మనకి నెగిటివ్‌గా లేదండి. ఎందుకంటే ఇంత కంటిన్యూ చేస్తున్నామంటేనే మీరు అర్థం చేసుకోవాలి. సో కలెక్షన్స్ కానీ వాళ్ళ పెట్టే అదే రాలేదు లేదు మనకి ఇంతవరకు.
నెగిటివ్ అసలు రాదు మేడం, కామెంట్సే ఉండవు అసలు మన దాంట్లో.
చక్కగా చూడండి సాటిన్ స్టైల్, సిల్వర్ అయితే ఎంత అంటే ఫోటోగ్రఫీ నేచర్ నేచురాలిటీ బట్టి ఉందన్నమాట. చాలా బాగుంది, డిఫరెంట్‌గా ఉంది బిట్ అయితే. <clears throat> అదిగో అతను కూడా ఒకటి ఒకటి తీస్తూ అట్లా డిజైన్ చూసుకుంటూ ఇక్కడ మనకు వేస్తున్నారు. అంటే మంచి డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయన్నమాట. బాగున్నాయి. ఏదైనా అరవై తొమ్మిది ఇంకా.
రేట్ ఏముండదు, ఒకటే cost.
Sixty nine. అసలు భలే ఉంది. ముందు ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉన్నాయి. ఇది చూడండి, బాక్సెస్ డిజైన్ ఇట్లా స్ట్రెయిట్ లైన్స్, దేనికదే హైలైట్ అన్నమాట. ట్రెండీ ట్రెండీ కలెక్షన్. ఇదిగో మంచి గ్రే కలర్ బాగుంది. Next green. అసలు చూడండి మూడు మూడు విధాలుగా ఉన్నాయి. అక్కడ వేసింది ఒకటి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేరే డిజైన్. పువ్వుల డిజైన్లోనే ఎన్ని రకాలుగా ఉన్నాయి. ఇదిగో చూసారా, ఫుల్గా ఇంకా ఫుల్ ఫ్లెజ్ ఒక గార్డెన్ అన్నమాట. ఇంకా అట్లా that with full of contrast కలర్స్లోనే. ఇది గ్రీన్ బేస్ మీద వస్తుంది, లైక్ డిఫరెంట్గా బాగుంది కలర్. ఇదిగో ఇలా మీరు ఫ్యాబ్రిక్ వైజ్ తీసుకోవాలంటే ఎక్కువ డబ్బులు అవుతాయి. చక్కగా ఇంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు కాబట్టి మన Ambica saree's వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. మనకి ఇప్పుడు ఇంకా జ్యేష్ఠ మాసం అది అయిపోతే ఇంకా మనకి శ్రావణ మాసం అది కూడా వస్తుంది కాబట్టి సో తక్కువ బడ్జెట్లో డిజైనర్గా ఏవైనా ప్లిట్స్ పెట్టుకుంటా అంటే నాకైతే ఐడియా లేదు. సో బొటెక్ వాళ్ళకి చాలా ఐడియాస్ ఉంటాయి కదా, సో సో అలాగా బాగుంటాయి ఇవి కూడా హాఫ్ అండ్ హాఫ్ లాగా ఓన్లీ లాగా అంటే ఉన్న డిజైన్స్.
ఓనీకి హాఫ్ అండ్ హాఫ్ అడుగుతున్నారు మేడం. ఓనీలకి అడుగుతున్నారు, బాగా అడుగుతున్నారు.
సో అలాంటి వాటికి కూడా బెస్ట్ కలెక్షన్. కలెక్షన్ మాత్రమే బెస్ట్ కాదు, రేట్ కూడా ఇంకంతే సూపర్.
ఆ రేటుకి ఎవరు మేడం ఇచ్చేది?
అదే ఎక్కడ వస్తుంది, ఫోర్ మీటర్స్ కలిపి అరవై తొమ్మిదికి ఇస్తున్నారు.
సూపర్ రేట్,
ఇగో బాందిని అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇగో బాందీలో డిఫరెంట్గా మనకి మళ్ళీ గ్రీన్. ఇది వచ్చేసరికి మనకి శాండిల్ కలర్ అయితే వస్తుంది, ఎల్లో శాండిల్ కలర్ మిక్స్లోని. Sixty nine sale. So ninety nine store లాగా సిక్స్టీ నైన్ సేల్ ఇవాళ అయితే. చాలా బాగుంది, భలే ఉంది.
సూపర్.
ఇది ఫుల్గా కలర్ మారిపోయిందండి మనకి ఇందులో అసలు ఫుల్ బ్లూ వస్తుంది. ఇది వచ్చేసరికి లైట్, ఇది ఫుల్ కలర్ చేంజ్ ఉందండి.
చెప్పండి ఆ విషయం చెప్పండి ఒకసారి.
సో నేను ఈ పిక్ కాకపోతే థంబ్నైల్లో పెడతాను, ఒకసారి చూద్దాం వేరే మొబైల్లోని, ఎందుకంటే ఫుల్ కలర్ చేంజ్ వస్తుంది బిట్ వరకు మీకు.
చూడండి, ఆ ఒక్క పీసే జనాలు బాగా అడుగుతారు మళ్ళీ.
ఓకే, థంబ్నైల్లో పెట్టిన కలర్ ఇది ఎందులో అయినా మారుతుంది, సో కలరే మారుతుంది అది ఏ మొబైల్కైనా, స్క్రీన్ వేరియంటెడ్ అది.
మారుతుంది అదే మారిద్దిలేండి.
ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి, పెసర్ గ్రీన్ ఏదో అంటారు, అట్లా వస్తుంది. ఇదిగో ఏంటో వేసే కొద్దీ అసలు ఫోర్ మీటర్స్లో కూడా ఈరోజు కలెక్షన్ చాలా కలెక్షన్. హ్యాపీగా అయితే చూడండి, ఏదైనా అరవై తొమ్మిది. డిజిటల్స్ ఉన్నాయి, వేవ్స్ డిజైన్ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్ ఉన్నాయి, బంచ్ బుకేస్ డిజైన్ ఒకటేంటి అన్నీ ఉన్నాయి.
దయచేసి ఎవరికైనా సరే హోల్డ్లో మాత్రం పెట్టదండి.
హోల్డ్ ఆప్షన్ లేదు. సో ఆల్రెడీ మనం ప్రీవియస్ ఒక టూ టు త్రీ వీడియోస్ నుంచి చెప్తూనే ఉన్నాము, దయచేసి వినండి.
హోల్డ్ లేదు, హోల్డ్ ఆప్షన్లో పెట్ట దయచేసి పెట్ట.
పెద్దలు
హ్మ్. కావాల్సిన వాళ్ళైతే వెంటనే మీరు ఇప్పుడు అవైలబిలిటీ అడుగుతారు కదా! ఉంది అనగానే మనీ వేసి అడ్రస్ పెట్టేసేయండి. సో వాళ్ళు కూడా మీకు నెక్స్ట్ డే డిస్పాచ్ చేసేస్తారు.
డిస్పాచ్ వెళ్ళిపోయింది. డిస్పాచ్ హోల్డ్లో పెడితేనే ప్రాబ్లం.
హ్మ్. అందుకే హోల్డ్ వద్దు. అదే హోల్డ్ ఆప్షన్ లేదు. ఇప్పుడు మనం అడిగి గాని డబ్బులేసి గాని అడిగేస్తాం కదండీ! డిస్పాచ్, డిస్పాచ్ అని. సో వాళ్ళకి కూడా అలాగే ఉంటది. దయచేసి హోల్డ్‌లో ఉంచకండి. కావాల్సిన వాళ్ళు జెన్యూన్‌గా ఫాస్ట్‌గా అయితే పర్చేస్ చేసుకోండి. భలే సాఫ్టీగా ఉంది తెలుసా? మంచి షైనింగ్ కూడా వస్తుంది. ఇది సాటిన్ అలా అన్నమాట. చక్కగా నీమ్ జరీ బోర్డర్ కూడా అయితే ఉంది. వావ్! భలే ఉందండి. మంచి వైట్‌కి అసలు అంతే కొన్నిటివి ఇలా చూసే కన్నా అవి స్టిచ్ చేసి వేసుకుంటే వాటి లుక్ తెలుస్తదనమాట. సో, అంత బాగుంది కలెక్షన్ అయితే నిజంగా సింప్లీ సూపర్బ్ అండి. అసలు మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్‌లోని
టైం ఉందా?
జార్జెట్‌లోని, వాషబుల్‌లో అసలు ఇంత తక్కువ బడ్జెట్.
ప్యూర్ క్రేప్,
ఇదిగో క్రేప్ కూడా ఉంది.
కస్తూరి క్రేప్.
అబ్బా! బాగుంది. షైనింగ్ తెలుస్తుంది. మంచి నిండు బ్లూ. ఇదిగో ఇది కూడా క్రేపేగా? ఆహా! ఓకే. సో, క్రేప్ కూడా వచ్చాయి. కానీ ఇది కూడా ఇంకా అదే రేట్ కదా మొత్తం?
అదే రేట్. ఇంకా రేటు మళ్ళీ వాళ్ళు ప్రత్యేకంగా ఇదో రేటు అదో రేటు అసలు ఏమి ఉండదు.
అదిగో. సో, చూసుకోండి.
అదే కాస్ట్
క్రేప్ ఏస్తున్నారు. ఇది కూడా మీకు అరవై తొమ్మిదికేనండి.
అరవై తొమ్మిది రూపాయలు ఏదైనా సరే.
ఇంకెందుకు ఆలస్యం? నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. సో, లేట్ చేయకండి. కొంచెం ఫాస్ట్‌గా అయితే వచ్చి తీసేసుకోండి. White lovers pure white base మీద మంచిగా కాంట్రాస్ట్ ఆహ్, మనకి రత్నావళి కలర్‌తోనైతే పువ్వుల డిజైన్ అది హైలైట్ చేస్తున్నారు.
మామూలు కాదు.
White concept with lavender. White base మీద. అంటే ఇంత బ్రైట్ కలర్స్ ఏసారు కదా! లైట్ కలర్స్ లేవు అడుగుతారేమో అని ఇంకా అయి కూడా అయితే వేస్తున్నారు. నిజంగా చాలా బాగుందండి.
జారిపోయిందండి,
ఓహో! అది చూడండి అసలు ఎంత సాఫ్ట్‌గా ఉందిగో. భలే ఉంది.
జారిపోయింది చేతిలోనే క్రేప్.
ఇది కూడా క్రేపే. సూపర్. అగో చూసుకోండి మొత్తం ఓవరాల్‌గా బిట్.
కొంచెం
ఎంత అంటే ఫ్యాబ్రిక్ మీకు జెన్యూనిటీ కూడా ఇట్లాగా అర్థమైపోతది. వేస్తుంటే కొన్ని ఫోల్డింగ్స్ జారిపోయాయి అనమాట. ఇది ఇంకా ఎక్కువే ఉన్నట్టుందండి ఫోర్ మీటర్స్ ఫోర్ మీటర్స్ అయినా కానీ చూడడానికి అటు పెద్ద బిట్ లాగా అనిపిస్తుంది.
ఫోర్ మీటర్స్ చూడటానికి పెద్ద, ఓపెన్ చేస్తే పెద్దలాగా ఉండదు.
ఆ! పెద్దదిలా ఉంది. చాలా బాగున్నాయండి. అసలు సూపర్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా ఏదైనా ఇంకా చెప్పాను కదా! డిజైనింగ్ అనేది మీ ఇంట్రెస్ట్ అనమాట. అసలు భలే ఉన్నాయి హైలైట్‌గా. ఓన్లీ అరవై తొమ్మిది.
సరిపోతుందా టైము? టైం సరిపోద్దా?
హ్మ్. లెవెన్.
సరే,
సో, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. Any bit sixty nine four meters ఏకండి బిట్ కటింగ్స్ ఎక్కడ రాదు. ఫుల్ బిట్ ఇక్కడ చూస్తున్నారు కదా! అక్కడ బండిల్ ఇప్పి తీసేసరికి కొన్ని ఓపెన్ అయిపోయాయి అనమాట. సో, ఇప్పుడు ఫోల్డింగ్ అదే జ మెత్తగా ఉన్నది కదా!
జారిపోతుంది.
సో, స్టిఫ్ క్లాత్ అంటే కొంచెం అటు ఇటుగా ఉంటది కానీ ఇట్లా మెత్తగా అయ్యేసరికి ఫోల్డింగ్స్ వచ్చేస్తుంది. సూపర్ అండి కలెక్షన్ అయితే.
ఈరోజు ఈ కలెక్షన్ నిజంగా చాలా అద్భుతంగా చాలా తక్కువ ధరలో మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేసానండి. సో ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి, మర్చిపోవద్దు. పట్టు బిట్స్ అని అడుగుతున్నారండి, పట్టులో కట్ సారీస్ వస్తాయా?
అడుగుతున్నారు. ఇంతకుముందు మనం పెట్టాం వీడియోలు పట్టు,
ఇప్పుడు స్టార్టింగ్లో ఎప్పుడో పెట్టినట్టున్నా.
డిసెంబర్లో పెట్టాం. పెట్టాం కానీ అప్పుడేమో జనాలు అంత ఎక్కలే, తర్వాత ఎక్కింది జనాలు.
అదే ఎక్ ఓకే. సో కలెక్షన్ అయితే అయింది మ్యాక్స్.
పట్టు బిట్స్ అప్పుడు ఎక్కల
ఓకే, సో ట్రై చేద్దాం మనం కూడా శ్రావణ మాసంలోపు ఏమైనా దొరికితే తీసుకొస్తారు, పెడదాం. ఎందుకంటే వాళ్ళు కూడా రావాలి కదా కలెక్షన్. సో మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది. సో దేనికి అదే హైలైట్ అయితే ఉంది.
సరిపోద్ది టైం ఇంకో కట్ట ఏమో తీయమంట.
ఇట్లా చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉన్నాయి అన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్స్. That budget friendly ప్రైజెస్లో కదా. మనకి అరవై తొమ్మిది రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి. అలాంటిది ఫుల్గా నాలుగు మీటర్లు ఏకండి బిట్ ఇచ్చేస్తున్నారు అరవై తొమ్మిది రూపాయలకి. కానీ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మన కొత్తపేట Ambica saree's నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఫుల్ ఆఫ్ మనకి జార్జెట్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయి, కానీ అన్నీ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్, ఫాలింగ్ మెటీరియల్ అన్నమాట. ప్రతిదీ కూడా ఇట్లా మనకి ఇది బ్రాసోనా కాదు, బ్రాసోనే కదా, అదే షైనింగ్ అట్లా ఏదో ఇది బ్రాసో బిట్ కూడా వచ్చింది. కానీ ఇంకేదైనా అంటే డివైడ్ చేయకుండా అదే రేట్కి ఇచ్చేస్తున్నారు అనమాట. మీకు ఇందులో వచ్చే బిట్స్ అంటే ఆ బండిల్లో వచ్చే బిట్స్ మొత్తం కూడా అరవై తొమ్మిది రూపాయలు ఒక్కొక్కటి. అది కూడా ఏకండి బిట్ అయితే వస్తుంది మీకు, మళ్ళీ కట్ కాన్సెప్ట్ అయితే కాదు. ఫుల్గా నాలుగు మీటర్లు ఒక్కొక్కటి అరవై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు. అలాగే హోల్డ్లో ఉంచండి, కొంతసేపు ఆగి చెప్తాం అలా కూడా అడగద్దు. మీ దగ్గర క్యాష్ రెడీ చేసుకోండి. సో వీడియో రిలీజ్
ఒక గంట అయినా వెయిట్ చేస్తాం, నో ప్రాబ్లం.
okay
తర్వాత కాల్స్ తీయపోతే ఇబ్బంది కదా, వేరే వాళ్ళకి అమ్ముకోలేము, పక్కన పెట్టాలి.
ఓకే అంటే హోల్డ్లో పెట్టడం కష్టమైంది. అంటే డైరెక్ట్గా ఇప్పుడు ఆన్లైన్లో చూసిన వాళ్ళకంటే అయిపోయిందని చెప్తాను. డైరెక్ట్గా షాప్కి వచ్చిన వాళ్ళైతే ఒప్పుకోరు కదండి, అక్కడే కట్టలు పెట్టారు లేవని అని అంటున్నారు అని అడుగుతున్నారు.
పోట్లాడతారు, లేవని అంటాం కదా, పోట్లాడతారు.
అది అదే పోట్లాడుతారు. సో అందుకనే అర్థం చేసుకోండి, హోల్డ్ ఆప్షన్ పెట్టద్దు.
ఎదురుగా పెట్టుకొని లేవంటారు ఏందండి అంటారు. మీకు ఇవ్వలేము, వాళ్ళకి ఇవ్వలేము.
అది సో అందుకనే వెంటనే మీరు అమౌంట్ కూడా అయితే వేసేసేయండి దయచేసి, విత్ ఇంక్లూడింగ్ అడ్రస్తోని ఇగో ఇలాగనమాట.
టూ కలర్స్
సో పేర్ చేసుకొని కూడా డిజైన్ ఉంటే వేయచ్చు.
చాలా.
ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ నిజంగా దేనికి అదే హైలైట్ అయితే ఉందండి ఈరోజు కలెక్షన్లోని. దట్టు చాలా చాలా తక్కువ రేటుకి ఇచ్చేసారు. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా కొనేసుకోండి. నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.